వాళ్ళు రాసింటారు కదా రియాలిటీ షో అని.
సరే బాస్, నేనైతే నాకు నచ్చింది చెప్పాను. నేను మీతో నేను డిమాండ్ చేయటానికి రాలా.
ఓకే ఓకే ఓకే. ఓకే, మీకు అంటే జనాలు ఇలా అనుకుంటారు.
బిగ్ బాస్ వల్ల అయితే నాకైతే ఉపయోగం లేదనిపిస్తుంది. బిగ్ బాస్ లో పనిచేసేవాడు ఎవడైనా ఉంటే వాళ్ళ పేరెంట్స్ హెల్ప్ చేయమని నేను ఇచ్చే మెసేజ్ ఇదే, అంతే.
అంటే రియాలిటీ షోలో వద్దంటారా అన్న?
అంటే ఈ టైప్ ఆఫ్
ఏం రియాలిటీ అంటే అందులో రియాలిటీ ఏముంది బ్రో? ఏంటి దొడ్లు తొడవటం బట్టలు తొడవటం రియాలిటీ షోనా?
అంటే కొంతమంది అంటే కొంతమంది అబ్బాయిలు అమ్మాయిలను కూడా కలిపి ఒక ఇంట్లో పెట్టడం అనేది కూడా తప్పుగా చూస్తున్నారు.
ఎవడి పని వాడు చేసుకుంటున్నాడు సార్. అది మరి అది తప్పే. రియాలిటీ షోలో ఈ పడుకోవటాలు ఏంటి మరి
అంటే ఒక సెలబ్రిటీ అయినా నార్మల్గా బతకాలి అనే దానికి ఒక ఎగ్జాంపుల్గా అంటున్నారు.
సార్? సారీ సెలబ్రిటీ అంటే ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళు సింపుల్ గా బతుకుతారు. ఇప్పుడు ఎవరు సెలబ్రిటీ కష్టాలు వాళ్ళ ఇంట్లో ఉంటాయి, అదేమో అందరికి షో చేయక్కర్లేదు కదా. అంటే నేను ఇచ్చే మెసేజ్ అయితే ఇది
సో చాలా మంది బిగ్ బాస్ లోకి వెళ్ళాలి, డబ్బులు సంపాదించాలి, గెలవాలి అని చెప్పేసి చాలా మంది అనుకుంటా ఉంటారు.
సార్. డబ్బులు సంపాదించాలంటే బిగ్ బాస్కి వెళ్ళక్కర్లా. ఏదో అంటారు కదా, మన రాత బాగుంటే నడిచి వెళ్ళినా డబ్బులు దొరుకుతాయి. వెళ్ళేటప్పుడు బళ్ళు వాళ్ళైతే వాళ్ళ బళ్ళు అవుతాయి. బిగ్ బాస్కి వెళ్ళి సంపాదించక్కర్లా, అర్థమైందా? అది ఏమేదో చెప్తా, నువ్వు కూడా వచ్చి చెప్పు.
చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి, కరెక్ట్.
అంతే సార్, నేను చెప్పేది అంతే, ఏం లేదు సార్. దానివల్ల మా ఫ్రెండ్ మాట్లాడు.
రండి రండి.
చెప్పండి.
ఇద్దరు నించోండి, ఇద్దరు నించోండి.
Actually what is that, everything is right. Actually later old age డేస్లో మనకి మొబైల్స్ లేకుండా చాలా కాలక్షేపంగా 10 మంది మాట్లాడుకునే రోజులు ఉండేవి కదా. అవి బిగ్ బాస్లోకి వెళ్తే అసలు అవి లేకుండా బతకడం చాలా వాళ్ళు షేర్ చేసుకుంటారు, మెమోరీస్గా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఏదైనా షో చూడాల్సిందే. ఒక్కొక్కరికి ఓటీటీ చూస్తారు, ఒకరు అదర్ ప్లాట్ఫామ్ చూస్తారు. They also participating in the Bigg Boss, so they entertain us. కొంతమంది కామెడీకి ఎంటర్టైన్, కొంతమంది ఫిజిక్స్ ఫిట్నెస్ ఎలా ఉండాలి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు రోల్.
కానీ బిగ్ బాస్ అనేది స్క్రిప్టెడ్ అంటున్నారు కదా,
అందులో ఒక 10 మెంబర్స్ ఉన్నారు అనుకో, ఒక్కొక్కరికి ఒక్కొక్క రోల్ మోడల్ ఉంటారు. ఒకరిని చూసి ఫిజిక్స్ని ఎట్లా మెయింటైన్ చేయాలి, ఒకరిని చూసి ఒక ఎట్లా బిహేవ్ చేయాలి, ఒకరిని చూసి ఇట్లా కామిక్గా ఉండాలి, and different different mind sets. ఇది రియల్ లైఫ్ పీపుల్ కూడా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్లో ఎట్లా బిహేవ్ చేయాలి, వాళ్ళు ఎమోషన్ కంట్రోల్ చేసుకుందామన్నా అవ్వదు. ఒక స్క్రిప్టెడ్ అయితే.
మొత్తం అక్కడ కావాలనే స్క్రిప్టెడ్ అని చెప్పి.
లాస్ట్ సీన్ మొత్తం కళ్ళు కూడా బ్లింక్ చేయం మనం, అంత ఉంటది. ఏడ మిస్ అవుతుంది అని సీన్ సూపర్ ఉంది, అందరు చూడాలి. ఈ రోజు మా కజిన్స్ తో వచ్చాను నేను. రేపు మళ్ళీ 2 డేస్ మళ్ళీ ఫ్యామిలీ మమ్మీ డాడీతో కూడా వస్తాను, మళ్ళీ చూస్తాను. ఎందుకంటే ఒకసారి చూసి అది ఇది లేదు సాటిస్ఫాక్షన్, మళ్ళీ ఒకసారి అన్ని సీన్లు చూడాలి.